Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఏదైతే మార్నింగ్ లాగా అనమాట. మార్నింగ్ అయితే టిఫిన్, నైట్ అన్నం మిగిలితే అన్నం అయితే తాలింపులు అయితే వేసిన. ఇక నిమ్మకాయలు ఉన్నాయనేసి అత్తమ్మ వచ్చేటప్పుడు నిమ్మకాయలు అయితే ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా అన్నం అయితే తాలింపు అయితే పెట్టేసిన, పిల్లలు కూడా అదే తిన్నారు. సిద్ధు అయితే మంచిగా తింటాడు అనమాట, పాప కూడా మంచిగానే తిన్నది. నానికి బాగా ఇష్టం మళ్ళీ అన్నం తాలింపులు వేసి పెట్టడం అంటే మంచిగా తింటాడు అనమాట. ఇక మార్నింగ్ అయితే గిన్నెలు చూడండి, ఇవన్నీ అయితే మొత్తం తోమేసి అయితే నీట్గా అయితే పెట్టేసుకున్నా. ఇవి ఇప్పుడు మళ్ళీ మొత్తం సర్దాలన్నమాట సెల్ఫ్లలో. ఇక ఇప్పుడే చికెన్ అయితే తీసుకొని వచ్చిండు మా ఆయన. నిన్న మంగళవారం కదా తిన్నాం కదా అనేసి నిన్న తీసుకు నిన్న లేదు కదా అందుకనే ఈరోజు అనమాట తీసుకొచ్చిండు. ఇదైతే వండాలి. ఇవి వచ్చేసి పాల ప్యాకెట్లు అనమాట, రెండు అయితే తీసుకొచ్చిండు. ఇంతకుముందు పాలు వేయించుకునేది కదా మేము, ఇప్పుడైతే వేయించుకోవట్లేదు అనమాట. పాలు మంచిగా ఉండట్లేదు, ఇరిగిపోతూ ఉన్నాయి అసలు. సన్ అక్కడ ఆయన మార్నింగ్ ఫైవ్కే వేస్తాడు అనమాట. ఫైవ్కి అయితే మేము లేవము, సిక్స్కి అట్లా లేస్తాం కదా. మేము లేసే లోపల అవి కూల్ ఉన్నప్పుడే ఉంటాయి అనమాట. కూల్ లేకోకుండా ఉన్నాయి అనుకో ఆటోమేటిక్గా అవి అయితే ఇరిగిపోతూ ఉన్నాయి పాలు. ఓ తల్లి, పాలు ఇరిగిపోతూ ఉన్నాయి అనమాట. అట్లా ఇక అసలు చాలాసార్లు జరిగింది. ఇక మాకు వద్దులేండి పాలు అనేసి చెప్తే ఆయన ఏమంటాడు, మేము మంచిగానే పోస్తాం పాలు, ఎందుకు ఇరుగుతున్నాయో ఏమో, మీరు కాగబెట్టే దాంట్లోనే ఉంది అనేసి అని అంటా ఉన్నాడు అనమాట. సర్లే అనేసి లైట్ తీసుకున్నాం మేము, వద్దులేండి అనేసి చెప్పేసినాం అనమాట. పాపకు కూడా పట్టట్లేక పాలు, వద్దులేండి అనేసి చెప్పినాం. ఇక బయటకు వెళ్ళినప్పుడే ఒక రెండు రెండు ప్యాకెట్లు తీసుకొచ్చి తీసుకొస్తాడు అనమాట. ఇక రెండు అయితే తీసుకొచ్చిండు, నీళ్ళు ఉన్నాయి. ఒకటి పాప పట్టుకున్నది, ఏం చేస్తుందో ఏమో, నేను పోయి ఇప్పుడు ఆమె కాడ తీసుకోవాలా, ఏడుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది అనమాట, చూడండి స్కిప్ చేయకోకుండా. అలాగే నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళు కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగో రైస్ అయితే కడిగేసి పెట్టుకుందాం అనేసి ఇందులోనైతే పోసేసిన, నాలుగు గ్లాసులు అయితే పోసిన, సరిపోతుంది మాకు. ఇది వచ్చేసి సిద్ధు, ఇది వచ్చేసి నాటుకోడి చికెన్ అనమాట. నిన్న తీసుకొచ్చిండు మా మరిది, నిన్న మంగళవారం కదా వండమనేసి వండలేదు. అన్నీ ఉప్పు, కారం, అల్లం పేస్ట్, కొంచెం పసుపు కలిపి ఫ్రిడ్జ్లోనైతే పెట్టుకున్నా, స్మెల్ గిట్ల ఏం రాకోకుండా మంచిగా ఉందన్నమాట. ఇదైతే ఫ్రై చేస్తా, ఇదైతే సూప్ పెడతా, ఈ చికెన్ అయితే ఫ్రై చేస్తా, ఇదైతే ఫ్రై చేస్తా. అది కొంచెమే ఉంది కదా సరిపోదన్నమాట ఎవరికి కూడా, కొంచెం సూప్ లాగా పెడతా. అదైతే ఈ చికెన్ అయితే కడిగేసి అయితే పెట్టేసుకుంటా. లివర్ ఉంది ఇందులో, చికెన్ ఉందన్నమాట. లివరే ఎక్కువ కనబడుతుంది. ఫ్రై చేస్తా దీన్ని అయితే మొత్తం.
మీరు సండే రోజే తెచ్చుకుంటారా చికెన్, లేకపోతే నార్మల్గా ఎప్పుడైనా తెచ్చుకుంటారా అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లివరు ఫ్రై అయితే చేద్దామనేసి ఆయిల్ అయితే కొంచెం పోసుకున్నా ఇందులో. ఇది వచ్చేసి చికెన్ అనమాట. ఇందులో కొంచెం చికెన్ ఉంటే తీసి అందులో వేసిన మెత్త మెత్తడిది, అదైతే కర్రీ అయితే ఉంటా, ఇదైతే ఫ్రై చేస్తా. ఎందుకంటే ఇందులో లివరే ఎక్కువ ఉన్నదనమాట, మొత్తం లివరే. ఫ్రై చేస్తే బాగుంటుంది లివర్ ఫ్రై, లివర్ కందనకాయ ఫ్రై ఫ్రై అయితే బాగుంటుంది అనమాట. మేమైతే ఎక్కువ ఫ్రై అయితే చేసుకొని అయితే తింటాం, టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఇప్పుడైతే వండేస్తా. అమ్మో ఆయిల్లో ఇందాక వాటర్ పడ్డాయి, అందుకనే అది మీద పడతా ఉన్నాయన్నమాట. ఇగో వేసేసిన, అదైతే ఫ్రై కావాలి, చాలా టైమే పడుతుంది ఫ్రై కావడానికి. ఇంకా ఇదైతే ఏం కాదు, అది ఫ్రై అయ్యాక అది ఫ్రై అయిన తర్వాతకి కూర అయితే వండుతా. రైస్ కుక్కర్లోనైతే రైస్ అయితే పెట్టేసుకున్నా, అదే ఉడుకుతుంది. ఇక ఎండ అయితే మంచిగానే కొడుతుంది ప్రస్తుతానికైతే. ఇక సాయంత్రం లోపల ఎట్లుంటుందో ఏమో. బట్టలు అయితే తొందరగా ఎండేయాలి, ఎందుకంటే వాషింగ్ మిషన్ డ్రై చేసేది పని చేయట్లేదు అని చెప్పిన కదా, తొందరగా వేస్తేనే మళ్ళీ ఎండుతాయి. ఎండకు ఉండవు కదా బట్టలు ఇక్కడ, ఇంకా అక్కడికి ఇక్కడికి అయితే ఎండేయాల, వాటర్ కారుతూ ఉంటాయి. ఇక వర్షం వచ్చిందనుకో ఎండడం కష్టం అనమాట. అందుకే తొందరగా అయితే వేసేస్తా. అయిపోయినాయి వాషింగ్ మిషన్లో బట్టలు, డ్రై అవ్వట్లేదు కాబట్టి కొద్దిసేపు అట్లా ఉంచితే నీళ్ళు అనేది మొత్తం పోతాయి కదా అనేసి కొద్దిసేపు అయితే అట్లా ఉంచుతా. తీసి ఇక బయట అయితే ఎండేయాలి. ఇంకా పిల్లలు ఇద్దరైతే ఆడుతూ ఉన్నారు, కొద్దిసేపు ఆడుకుంటూ కొద్దిసేపు కొట్టుకుంటారు. ఏందో ఏమో వీళ్ళు ఉన్నంతసేపు మంచిగానే ఉంటారు. నేను వీడియో ఎప్పుడైతే స్టార్ట్ చేస్తానో అప్పుడు ఏడుస్తూ ఉంటుంది అనమాట పాప. ఆడుకుంటా ఉన్నారు ప్రస్తుతానికి అయితే వాళ్ళు. నేను ఈ లోపల వంట మొత్తం చేసేసుకోవాలి. వాళ్ళ దగ్గర కూర్చోవాలంట, కూర్చుంటే సైలెంట్గా టీవీ చూసుకుంటూ నాతో ఆడుతూ ఉన్నారు, లేకపోతేనేమో ఎడుతూ ఉన్నారు. వీడియో ఆన్ చేయగానే ఎడుతుంది అనమాట పాప అయితే. ఫ్రై అయితే అయిపోయింది, లివర్ కందన ఫ్రై ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ అయితే వండుతాం మళ్ళీ. ఏంటిది ఏంటిది ఏం కావాలి? వీడియో స్టార్ట్ చేసినప్పుడే ఎడుతావు, ఏమైంది చెప్పు. మమ్మ ఓ తల్లి, చికెన్ అయితే వండుతా. ఆల్రెడీ అందులో అల్లం పేస్ట్ కనుక అన్నీ వేసిన కదా, ఎందుకంటే బట్టలు ఉన్నాయి కొన్ని, అవి ఎండేయాలి మళ్ళా. ఓ అమ్మా అమ్మా కొంచెం అల్లం వేసి ఆల్రెడీ అన్నీ అందులో వేసినా కాబట్టి కొంచెం అల్లం వేసుకున్నాం అనుకో తాలింపుగా స్మెల్ అనేది ఏం రాకోకుండా బాగుంటుంది. ఇంకా స్మెల్ ఏం రావట్లేదు, చికెన్ ఫ్రిడ్జ్లో ఆల్రెడీ అన్నీ వేసి పెట్టినా కదా, ఏం స్మెల్ అయితే ఏం రావట్లేదు, మంచిగానే ఉంది. మేమైతే చాలాసార్లు వండినాం ఇట్లా, అందరూ వండే ఉంటారు నాకు తెలిసి కూడా. ఈ తాలింపులు వేసుకొని బట్టలు ఎండేస్తా, బయట బట్టలు ఉన్నాయి, ఈ ఒకటి ఎండేస్తే ఇక నా పని అయితే అయిపోతుంది. మళ్ళీ మా ఆయనకు బాక్స్ పట్టుకొని పోవాలి, మా హస్బెండ్కి. పిల్లల్ని తీసుకొని బాక్స్ పట్టుకొని వెళ్తా. మీరేం కర్రీస్ వండిరు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అన్నం అయితే అయిపోయింది, ఓకేనా? ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటా మరి, బాయ్ బాయ్.